హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే షాపింగ్కి బయలుదేరాము.
ఈ వీక్లో మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. అలాగే మా పిల్లలు ఇద్దరు బర్త్డేలు కూడా ఉన్నాయి. వచ్చే మంత్ మా చిన్న అబ్బాయిది, ఆ తర్వాత మంత్ మా పెద్ద అబ్బాయి బర్త్డే ఉందన్నమాట.
దానికోసం షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. మేము ఇప్పుడు ఏ షాపింగ్ మాల్కి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో చూసేయండి. అలాగే షాపింగ్తో పాటుగా బయటకు కూడా వెళ్దాం అనుకుంటున్నాము. అంటే బీచ్కా లేకపోతే ఏదైనా పార్క్ అనేది ఇంకా ఏమీ ప్లాన్ చేసుకోలేదు. షాపింగ్ కనుక తొందరగా అయిపోతే బీచ్కి కానీ పార్క్ కానీ వెళ్దాం అనుకుంటున్నాము. మేము ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. అంటే మా పెద్ద అబ్బాయి హాస్టల్లో ఉండి వచ్చాడు కదా, వాడికి నిన్నటి వరకు కూడా సిఏ ఇంటర్ ఎగ్జామ్స్ అయ్యాయి అనమాట. ఇవాళ కొంచెం వాడికి ఫ్రీ టైం అయితే దొరికింది. నలుగురు కలిసి చాలా రోజులు అయిపోయింది కదా బయటికి వెళ్ళి అని చెప్పి రోజు అయితే బయటికి వెళ్దామని ఫిక్స్ చేసుకున్నాము. వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా మాకు తెలుస్తుంది. ఇంకా అయితే ఏమీ అనుకోలేదు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము.
ఇదైతే సాటర్డే తీసిన వ్లాగ్ అనమాట. మధ్యాహ్నం ఇంక లంచ్ చేసేసి నలుగురం బయలుదేరాము. ఇంక షాపింగ్ చేసుకుని అలా ఎక్కడికన్నా వెళ్ళేసి వద్దామని చెప్పి బయలుదేరామండి. కానీ సమ్మర్ కాబట్టి క్లైమేట్ అయితే చూసారా ఎంత వేడిగా ఉందో, చాలా ఎండలు అయితే ఉన్నాయి. కానీ వైజాగ్లో ఏంటంటే ఎంత ఎండ ఉన్నా సరే గాలి అనేది ఎక్కువ వేస్తూ ఉంటుందండి బీచ్ దగ్గరగా ఉండడం వల్ల. దానివల్ల ఎంత వేడున్నా ఆ వేడైతే మనకు అంతగా తెలియదు. నేను ఎప్పుడు కూడా సమ్మర్కి ఊరు వెళ్ళేదాన్ని కదా, ఊర్లో ఉన్నప్పుడు చాలా వేడిగా అనిపించేది. కానీ వైజాగ్ అయితే కొంచెం కూల్ కూల్గానే ఉంటుందండి. అసలు సమ్మర్లాగా అయితే ఏం అనిపించదు మనకి. బయట చూస్తే మాత్రం ఎండ అయితే ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా మాట్లాడుకుంటూ మేమైతే ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వచ్చేసామండి. ఎక్కువగా మేము బట్టలు ఎక్కువగా ఈ ఫ్యాషన్ ఫ్యాక్టరీలోనే తీస్తూ ఉంటాము. ఎందుకంటే ఇక్కడ బ్రాండెడ్ షర్ట్స్ అలాగే జీన్స్ అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి అన్నమాట. ఎన్నిసార్లు వాష్ చేసినా సరే కలర్ అయితే ఏమీ చేంజ్ అవ్వదండి. బ్రాండెడ్ షర్ట్స్ కాబట్టి చాలా ఎక్కువ రోజులు మన్నుతాయి, చాలా బాగుంటాయని చెప్పి ఎక్కువగా ఇక్కడే షాపింగ్ చేస్తూ ఉంటాము. ముందుగా షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవ్వగానే లేడీస్ టాప్స్, డ్రెస్సులు ఇవే కనిపిస్తూ ఉంటాయండి. దీంట్లో ఏదైనా మనకి సెట్ అవుతుందేమో చూద్దామని చెప్పి నేను ముందుగా అయితే వాళ్ళ షాపింగ్ అని చెప్పి వచ్చి నాకు ఏదైనా డ్రెస్ కానీ ఏదైనా టాప్ కానీ సూట్ అవుతుందా అని చెప్పి చూస్తున్నాను. కానీ కొంచెం బ్రాండెడ్ ఉంటాయి కాబట్టి కాస్ట్ కూడా అలానే ఉంటాయండి. చూసారా, ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 3000 అని ఉన్నది. అంటే ఇంకా డ్రెస్ మెటీరియల్ కన్నా మనకి ఏదైనా రెడీమేడ్ టాప్ కానీ డ్రెస్ కానీ దొరికితే చూద్దామని చెప్పి చూసాను. కానీ నాకైతే ఇంకేమీ నచ్చలేదు. ఇంకా నా షాపింగ్ కాదు కదా వచ్చింది, ఆల్రెడీ నాకైతే శారీ ఉంది. ఇంకా మా వారికి పిల్లల కోసమే నేను వచ్చాను. ఏదన్నా బాగుంటే తీసుకుందామని చెప్పి చూసాను. కానీ నాకైతే ఏమీ నచ్చలేదు. ఇంకా జెంట్స్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ముందుగా ఏమైనా షర్ట్లు ఏమైనా బాగున్నాయేమో చూద్దామని చెప్పి షర్ట్స్ అయితే చూస్తున్నాను. ఎందుకంటే నా శారీకి మ్యాచింగ్ ఏదైనా షర్ట్ దొరుకుతుందేమో మా వారికి, అంటే మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది కదా దానికోసం అని చెప్పి ముందుగా ఆ కలర్ కోసం అయితే వెతికాను. నేను వెతికినట్టే మా వారికి అయితే కొంచెం నా శారీకి దగ్గరలో ఉన్న కలర్ షర్ట్ అయితే నాకు దొరికిందనమాట. అదే మా వారికి కూడా నచ్చింది. ఇంకా మా వారి షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల కోసం వెతికాము. మేము మధ్యాహ్నం 2 కల్లా ఇంటి దగ్గర బయలుదేరాము. మాకు ఈ షాపింగ్ మాల్ నుంచి మళ్ళీ బయటకు వచ్చేసరికి మాకు టైం అయితే 5:30 అయిందనమాట. అంతసేపు వెతకవలసి వచ్చింది. ఏదో ఆడవాళ్ళకే ఎక్కువసేపు శారీస్, డ్రెస్సులు సెలెక్ట్ చేస్తారు అనుకుంటారు, కానీ మగవాళ్ళు షర్ట్లు సెలెక్ట్ చేయడం కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇప్పుడైతే మేము బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము.
ఇక్కడ ఏంటంటే ఆఫరు, మనం 2 షర్ట్లు తీసుకుంటాం కదండి. అంటే సేమ్ కాస్ట్లో ఉన్నవి 2 షర్ట్లు తీసుకున్నాం అనుకో, అదే కాస్ట్లో ఉన్నవి ఇంకో 3 షర్ట్లు అయితే ఫ్రీగా ఇస్తారు. అంటే ఒక్కొక్క షర్టు వచ్చి 2100 ఉంది. అంటే 2 షర్ట్లు 4200 అయ్యాయి. మళ్ళీ అదే కాస్ట్లో ఇంకొక 3 షర్ట్లు అయితే మనకి ఇచ్చారు. అంటే 4200కి మొత్తం 5 షర్ట్లు అయితే వచ్చాయి. అలాగే 4000 మనం షాపింగ్ చేస్తే డిన్నర్ సెట్ కానీ టవల్ కానీ అన్నీ కూడా ఆఫర్స్లో ఇస్తారంట.
ఇంక షర్ట్లు మాత్రం తీసుకుని మేము బయలుదేరిపోయాము. ఇది ఏంటంటే ఎల్ఐసి బిల్డింగ్ ఎదురుగా అనమాట. ఇక్కడికి మనకి పిల్లలు ఆడుకునే వస్తువులు కానివ్వండి, అలాగే హోమ్ డెకరేషన్ సామాన్లు అన్నీ కూడా అమ్ముతారు. అన్నీ హోల్సేల్ రేట్లలోనే మనకి తక్కువ రేట్లకే ఇక్కడైతే దొరుకుతాయి. అలాగే మా వారు ఇక్కడ గుంటూరు స్పెషల్ పునుగులు ఏవో ఉన్నాయి, అవి టేస్ట్ చూద్దామని చెప్పి తీసుకొచ్చారండి. చాలా జనాలు ఉంటారు, చాలా స్పెషల్గా ఉంటుంది, గుంటూరు వారి స్పెషల్ పునుగులు అనమాట అని చెప్పారు. మా వారు ఇంతకుముందు ఎప్పుడో తిన్నారంట, నేనైతే ఫస్ట్ టైమే వస్తున్నాను. సర్లే అవి ఏదో టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర అయితే కార్ పార్క్ చేసేసి ఇప్పుడు రోడ్డు అయితే క్రాస్ చేస్తున్నాం చూడండి. ఎక్కడ ఎంతసేపు వెయిట్ చేసినా సరే వెహికల్స్ అయితే ఎక్కడా కూడా ఆగడం లేదు. అలా వెళ్ళిపోతుంటే వాళ్ళే ఆగుతారు కదా అని చెప్పి మేమైతే స్లోగా అలా అయితే రోడ్డు అయితే క్రాస్ చేసాము. ఇక్కడికి వచ్చేసరికి అయితే జనాలు ఫుల్గా ఉన్నారు చూడండి. మా వారు చెప్పింది ఏదో నిజమే, చాలా టేస్టీగా ఉంటాయేమో అందుకే ఇంత జనాలు వచ్చేసారు అని చెప్పి మేమైతే ఇంకా ముందుగా అయితే ఒక ప్లేట్ పునుగులు అయితే ఆర్డర్ పెట్టాము. అయితే ఇక్కడ చూసారా బిల్లు కూడా ఇస్తున్నారండి. అంటే ఎంత ఫేమస్ అనుకున్నాను నేను, అంటే ఎంత జనాలు ఉన్నారు ఇక్కడ బిల్లు కూడా ఇస్తున్నారు, అంత టేస్టీగా ఉంటాయా మా వారు చెప్పినట్టు అని అనుకుని ముందుగా అయితే ఒక ప్లేటే ఆర్డర్ పెట్టుకున్నాము. ఒక ప్లేట్ పునుగులు వచ్చేసి 40 రూపీస్ అన్నారండి. అవి నచ్చితే తర్వాత ఇంకేదైనా ఆర్డర్ పెట్టుకుందాం కదా అని చెప్పి ఒక ప్లేట్ పునుగులే ఇమ్మన్నాము. దీంట్లో 2 రకాల చట్నీలు అయితే వేస్తున్నారు. ఒకటి వైట్ కలర్ చట్నీ, ఇంకోటి మెరూన్ కలర్లో ఉంటుందన్నమాట ఆ చట్నీ. ఆ చట్నీతో తింటే నాకైతే టేస్ట్ కొంచెం పర్వాలేదు అనిపించింది. మా వారికి అయితే చాలా చాలా బాగా అనిపించేసాయంట. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, అంటే అందరికీ అన్నీ నచ్చాలని అయితే లేదు. నాకైతే అంత ఫేమస్ అని ఏమి అనిపించలేదు, నాకైతే ఒక యావరేజ్గా అనిపించాయి. మరేమో చాలామందికి నచ్చుంటాయి, అందుకే ఇక్కడ జనాలు కూడా ఎక్కువగా ఉంటున్నారు. అంటే ఒక పేరు అనేది వచ్చేస్తే ఏమో ఇక్కడ అంత బాగుంటాయా తిందాము చూద్దామని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదండి. దాంట్లో నేను ఒకదాన్నే అలాగే వచ్చి ఉంటారు అని అయితే నేను అనుకున్నాను. మాకైతే పునుగులు నచ్చలేదనమాట, నాకు కానీ మా పిల్లలకి కానీ. అందుకే మేమైతే మళ్ళీ మిరపకాయ బజ్జీలు ఆర్డర్ పెట్టి తీసుకున్నాము. అంటే ఈ పునుగులు ఎలా వేస్తారో చూద్దామని చెప్పి తినేసిన తర్వాత మళ్ళీ పక్కన వేరే బండి ఉందనమాట, అక్కడైతే ఈ పునుగులు అయితే వేస్తున్నారండి. దీన్ని 2 సార్లు డీప్ ఫ్రై చేస్తున్నారు, మరి దానివల్ల ఆ టేస్ట్ వస్తుందో ఏంటో తెలీదు. ఇంకా అక్కడ పునుగులు తినేసి మళ్ళీ ఇలా స్ట్రీట్ ఫుడ్ అయితే చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము.
త్వరలోనే ఈ స్ట్రీట్ ఫుడ్ అంతా కూడా నేను ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో తీసి పెడతానండి. ఇది సెంట్రల్ పార్క్ ఎదురుగా ఉంటుంది. స్ట్రీట్ ఫుడ్ అనేది నైట్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు, అంటే 6 అవుతుంది కాబట్టి. త్వరలోనే ఈ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది, మీరు కూడా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పుడు మేమైతే ఇంకా సిఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్ళామండి. సిఎంఆర్ సెంటర్లో ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి, అలాగే సిఎంఆర్ సెంటర్లో ఉన్న గోస్ట్ హౌస్ అంతా కూడా నేనైతే వీడియో తీసానండి. వాళ్ళు తీయొద్దని చెప్పినా సరే మీ అందరి కోసం ఆ వీడియో తీసాను, త్వరలోనే అప్లోడ్ చేస్తాను.
లేదండి, కొంచెమే. భయపడద్దు.
త్వరలోనే గోస్ట్ హౌస్ వీడియో, అలాగే సిఎంఆర్ సెంటర్లో ఎలా ఎంజాయ్ చేసాను వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతుందండి. తప్పకుండా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.